అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దక్షిణ కొరియాలో కూడా ఈరోజు వీళ్ళకు ఇండిపెండెన్స్ డే, వీళ్ళు లిబరేషన్ డే అని చెప్పి సెలబ్రేట్ చేసుకుంటారు. వీళ్ళకు జపాన్ వాళ్ళ దగ్గర నుండి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఐదులో, సేమ్ ఇదే రోజు అనమాట, ఆగస్టు పదహైదవ తేదీ. ఇలా రోడ్ల పక్కన పోల్స్ ఉంటాయి, ఆ పోల్స్కి వీళ్ళ నేషనల్ ఫ్లాగ్ని ఈ విధంగా పెట్టి వీళ్ళు వీళ్ళ యొక్క లిబరేషన్ డేని సెలబ్రేట్ చేసుకుంటుంటారు. ఇక్కడ చూడండి ఒకసారి ఎంతమంది పోతున్నారో బ్యాచ్ సైకిల్ తొక్కే వాళ్ళు అరుచుకుంటా పోతున్నారు. వాళ్ళకి మధ్యలో ఎవరన్నా అడ్డం వచ్చినామంటే పెద్ద సౌండ్ చేస్తారు. చూడండి సుమారు ఎంతమంది ఉన్నారు. ఇంకా ఈరోజు హాలిడే కాబట్టి తెల్లవారే సైకిల్ తొక్కడం స్టార్ట్ చేసింటారు అంతా. నిన్నటి వరకు బాగా ఎండ వేడి ఉండింది, ఈ రోజు నుండి సడన్గా డ్రాప్ అయింది. ఆ సైకిల్ తొక్కే వాళ్ళు అంతా కూడాను సౌల్ సిటీలో నుంచి స్టార్ట్ చేసింటారు ఎక్కడన్నా పెద్ద పాయింట్లో. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి అయితే వచ్చాను. నిన్న సాయంత్రం వచ్చినప్పుడు ఎవరు లేరు కదా, ఇప్పుడు చూపిస్తానండి ఎంతమంది ఉన్నారో. నిన్న చెప్పాను కదా వీళ్ళు ల్యాండ్ అంతా వేస్ట్గా పెట్టుకున్నారని. ఈరోజు తెల్లవారు వస్తే చూడండి, ఆ టిల్లర్ వేసింది మొత్తం దున్నేస్తున్నాడు. రాత్రి ఒక లైట్గా వర్షం పడింది. ఇంకా మా ఓనరు కత్తిరెత్తుకున్నాడు. మొత్తము ఈరోజు హాలిడే కాబట్టి మొత్తం పొలం అంతా కలకలాడిపోతుంది. ఇక్కడ మా ఓనరు ఏం చేస్తున్నాడంటే, నేను చాలా రోజుల ముందు ఇక్కడ గెన్సిగడ్డలు నాటేటప్పుడు చూపించాను మీకు, వాటిని మొత్తం కట్ చేస్తున్నాడు చూడండి. అవి కింద బాగా పెరిగిపోయినట్టున్నాయి, వాటిని మొత్తం కట్ చేసి పక్కన పారేశాడు. వాటిని కూడా తినచ్చు. యాక్చువల్గా నేను చూపించాను ఇంతకు చాలాసార్లు. ఈ కార్డుని తింటూ ఉంటారు వీటి వరకు. ఈరోజు హాలిడే కాబట్టి పొలం దగ్గర ఏదో పని చేస్తూనే ఉన్నారు. నేను చాలా రోజుల ముందు చెప్పాను, అవ్వ ఇక్కడ ఈ ల్యాండ్ పైన మొత్తం కవర్ కప్పేసింది, ఏం పని చేయలేదని. ఈరోజు చేస్తాను చూడండి, మొత్తం అంతా ఎరువు వేస్తుంది. ఇంకంతా ఎరువు మూట కూడా తెచ్చిపెట్టింది ఇక్కడ. యాక్చువల్గా నేను మా ఓనర్ ఇద్దరం కలిసి చిన్నగడ్డలు పెట్టాము, ఒకటి కూడా బతకలేదు. సగం బతికే సగం బతకలేదు, అది ఏమో అర్థం అవడం లేదు. ఇంకా అతను ఆ మిరపకాయలు టేస్ట్ చేస్తాను చూడండి, పొడుగుగా ఉండే మిరపకాయలు కారం ఉండయా ఉండవా అని.
우리나라 청양고추,
మా ఓనరు చాలా కారం ఉంటాయని చెప్తున్నాడు అతనికి.
우리나라 청양고추랑 얘들이 맵다고 얘기하는데 매운 게 아니야.
ఇంక మా టక్కవర్దంగా చూడండి, ఆ మిషన్తో దున్నాడా మొత్తం అంతా మళ్ళీ మన్ను ఎగేసుకుంటున్నాడు.
이거 매운 것도 아니에요.
ఇంక ఇక్కడ పక్కన పొలం అవ్వ వాళ్ళు ఈ లెట్టు సాకులను తెంపుకుంటున్నారు.
తీసి మళ్ళీ వేరే పంట కోసం రెడీ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ తను వేరే పంట కోసం నల్ల కవర్ వేస్తున్నాడు. ఈరోజు ఎండ కూడా పెద్ద గేమ్ లేదు, ఎందుకో సడన్గా డ్రాప్ అయింది అనమాట ఈ రోజు నుంచి. ఏదన్నా పని చేస్తే మంచి మూడు ఉన్నప్పుడు చేస్తాడు, లేకపోతే మొత్తం వదిలేసింటాడు మొత్తం దాన్ని. ఇక్కడ చూడండి, ఈ ఉడుకు తట్టుకోలేక షర్ట్కి ఫ్యాన్ ఉంది, లాస్ట్లో ఉండి ఈ కొనలు కూడా తెంపేశాడు చూడండి మొత్తం. ఈ గుమ్మడాకులు, ఈ గుమ్మడి ఆకుల యొక్క కొనలు తెచ్చి ఇక్కడ పెట్టాడు. ఇక్కడ మొత్తం దున్నేశారు కదా, మా వాళ్ళు మొత్తం ఎరువు వేస్తున్నాడు వాటికి. జనాలు కలిశారంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటుంటారు వీళ్ళు.
기가 막혀. 된장찌개는 이만큼 좋은 게 없어.
그래?
아, 이게, 이게 입맛 없고.
이제 가르쳐줘.
아, 인재를 바뀌는 게 아니라 누가 배우려고 했어요?
아,
어.
뽑아야 된대.
ఓకే, ఇంకా మా టక్కర్దంగా ఏమో చెప్తున్నాడు, నీళ్ళు పోయాలంటే చేతికి.
이거 전부 다. 물 좀 뿌려, 물. 물 좀 뿌려, 물, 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 물.
వచ్చినాడా వచ్చినా అంటే ఏదో పని చేస్తుంటాడు, భలే యాక్టివ్గా ఉంటాడు.
물.
నీళ్ళు పోయాలి, ఓకే నీళ్ళు పోయాలంట చేతులకి.